బ్రో, ఏపీలో పాలిటిక్స్ అనేవి ఎట్లా ఉన్నాయి అని చెప్పేదానికన్నా లైక్ ఎవరు బాగా చేస్తారనేది ఇంపార్టెంట్ కదా బ్రో. పాలిటిక్స్ గురించి మనం మాట్లాడేంత అవగాహన లేదు, అంత పెద్దోళ్ళం కాదు కాబట్టి కొంచెం ఆ,
జగన్ గారి పరిపాలన ఎలా ఉందన్న?
పరిపాలన అంటే లైక్ ఏ కాంటెక్స్లో చెప్తారు బ్రో? పరిపాలన అంటే లైక్
అంటే ఓవరాల్ ఐదు సంవత్సరాలు పరిపాలించారు కదా, అభివృద్ధి ఎలా అనిపిస్తుంది?
డెవలప్మెంట్ ఎట్లుంది, సంక్షేమం ఎట్లుంది?
డెవలప్మెంట్ బాగుంది బ్రో.
ఉమ్.
లైక్ మా హోల్ డెవలప్మెంట్ కన్నా లైక్ కొంచెం
ఆ.
అంటే అమరావతి రాజధానిని ఆపేసారు కదా మధ్యలో, ఇప్పుడు వైజాగ్ అంటున్నారు.
అంతకుముందు మూడు అన్నారు బ్రో, అంతకుముందు మూడు అన్నారు, త్రీ క్యాపిటల్ స్టేట్ అని చెప్పారు.
ఆ? ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
లైక్
అమరావతి ఉంటే బెటరా, వైజాగ్ ఉంటే, మూడు క్యాపిటల్స్ ఉంటే బెటర్?
క్యాపిటల్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది బ్రో.
ఏ క్యాపిటల్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది?
అది క్యాపిటల్ ఏది వాళ్ళు డిసైడ్ చేస్తారో బట్టి బాగుంటుంది బ్రో.
అంటే ఐదు సంవత్సరాల్లో ఇంకా డిసైడ్ చేయలేకపోయారు జగన్ గారు.
ఇప్పుడు వైజాగ్
బ్రో ఇప్పుడు ఆబ్వియస్గా మనం ఒక ఒక ఫోన్ కొనుక్కోవాలంటేనే వంద ఫీచర్స్ ఉన్నాయా లేదో చూస్తాం మనం. ఒక ఒక ఫోన్ వాడడంలోనే మనం ఇంత ఫ్యూచర్ ఎట్లుంది అని చెప్పేసి, ఫీచర్స్ ఎట్లున్నాయి, మనకు భవిష్యత్తులో ఎట్లా ఉపయోగపడుతుంది అని చూస్తాం. కాబట్టి డెవలప్మెంట్ కూడా లైక్ ఇప్పుడు ఏ ప్లేస్ ఉంటే ఆంధ్ర మొత్తానికి బాగుంటుంది, ఎక్కడ డెవలప్మెంట్ చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది. ఇప్పుడు వైజాగ్ డెవలప్మెంట్ అన్నప్పుడు ఇప్పుడు చిత్తూరు జిల్లా లాస్ట్ ఉంది, క్యాపిటల్ పోవాలనుకున్న వాళ్ళు ఇప్పుడు వన్ నైట్ అంతా దూరం అవుతుంది కదా, దానివల్ల లైక్ ఏ దగ్గర ఉంటుందో దాన్ని
అంటే పోలవరం కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు కంప్లీట్ చేస్తే కనీసం వన్ పర్సెంట్ కూడా జగన్ గారు కంప్లీట్ చేయలేకపోయారు అని అంటున్నారు.
అంత ఐడియా లేదు బ్రో. మీరు హైపోథెటికల్ క్వశ్చన్స్ అడుగుతున్నారు.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మొన్న అంటే recent comments, double road road ఉంటే అది తెలంగాణ రోడ్స్, సింగిల్ రోడ్ కనపడితే ఏపీ రోడ్స్ అన్న కామెంట్ చేశారు ఇందాక.
లైక్
అంటే డ్రైనేజ్ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ అనేది అధ్వానంగా ఉంది ఆంధ్రాలో అంటున్నారు జగన్ గారి పరిపాలనలో.
అధ్వానంగా ఉంది అసలు, అంటే మౌలిక వసతులు అనేటివి అసలు పట్టించుకోలేదు జగన్ అంటున్నారు.
ఇక ఆయన అనిపించిందా?
ఎంతవరకు
లైక్ మనం లైక్ మనం అంతగా మాట్లాడేంత లేం కదా బ్రో, మీరు కొంచెం క్వశ్చన్స్.
సరే, పథకాలు అయితే అందుతున్నాయి అన్న?
బ్రో అందుతున్నాయి కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు అనేది అందుతున్న అందుతున్నాయి.
ఆ,
ఈ అన్నీ చెప్పలేం కానీ బ్రో లైక్ ఎడ్యుకేషన్ అనేది కొంచెం బాగుంది బ్రో, బాగుంది.
బాగుంది. అంటే
లైక్
వాలంటీర్ వ్యవస్థ ఎట్లుంది అక్కడ?
వాలంటీర్ వ్యవస్థ మంచిగానే ఉంది బ్రో. లైక్ మనకు ఇవి ఇప్పుడు బీటెక్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఖాళీగా రోడ్ల మీద తిరగడం బదులు ఒక వాళ్ళకు ఒక కొంచెం ఎంప్లాయ్మెంట్ అనేది ఇచ్చేసి,
వాళ్ళ ఎంప్లాయ్మెంట్ ఓకే, వాళ్ళ సర్వీసెస్ ఎట్లుంది?
ఆ, అది అంత ఐడియా లేదు బ్రో మనకి.
అంటే జగన్ గారి పరిపాలనలో నిరుద్యోగత బాగా పెరిగింది, ఉద్యోగాలు లేవు అని అంటున్నారు. చదువుకున్నా కూడా ఉద్యోగాలు లేరు.
మరి మీరే చెప్తున్నారు కదా బ్రో, ఇప్పుడు ఉద్యోగాలు లేకుండానే వాలంటీర్లు పెట్టి ఇంత ఒక స్టేట్లో ఇంత వాలంటీర్ వ్యవస్థ.
ఐదు వేలు ఈ జీతం ఇవ్వడం కూడా ఒక ఉద్యోగమేనా అని అంటున్నారు.
ఇప్పుడు మనకు తెలుగులో ఒక సామెత ఉంది బ్రో, గుడ్డి కన్నా మెల్ల మేలు అని చెప్పేసి. ఏమీ లేని దానికన్నా ఏదో కొంచెం ఉన్నది బెస్టే కదా.
ఈ పథకాలు ఇవ్వడం కూడా జనాల్ని సోమరిపోతులు చేయడం అవుతుంది. ఏమన్నా
సోమరిపోతులని అనడం కన్నా లైక్ సోమరిపోతులు ఏముంది బ్రో, వాలంటీర్
కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళకు కూడా ఎందుకు పథకాలు ఇవ్వడం అని? అంటే ఇప్పుడు రేషన్ ఉంది, పోయి తీసుకొని వస్తాడు, ఎందుకు వాళ్ళకి ఇంటికి పంపించడం అని?
అది మనం ఎట్లా చెప్తాం బ్రో? లైక్
అంటే ఇంకోటి ఏంటంటే అవతల ఆపోజిట్ కూడా ఇప్పుడు అన్ని ఉచితాలు ఉచితాలు జగన్ ఇస్తుండ అంటున్నారు. ఆ చంద్రబాబు కూడా దానికంటే మించిన ఆ, పథకాలు ప్రకటిస్తున్నారు, హామీలు ఇస్తున్నారు. దాని మీద మీ కామెంట్?
కామెంట్ అంటే ఇప్పుడు ఆబ్వియస్ మీరు ఉచిత పథకాలు అంటారు, రేషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు
రేషన్ అనే కదా, అమ్మ ఒడి ఉన్నది, ఇంకా కొన్ని పథకాలు కూడా ఉన్నాయి.
అమ్మఒడి అంటారా? అమ్మఒడి పదహైదు వేలు ఇస్తున్నారు బ్రో స్టూడెంట్స్కి.
ప్లస్ చిరు వ్యాపారులకు కూడా ఇంకా పదివేలు పదివేలు
సరే, టీడీపీ జనసేన పొత్తు ఎలా ఉందన్న? పొత్తు చేసుకోవడం
పొత్తు చేసుకోవడం అనేది లైక్ ఎప్పుడైనా కూడా కాంపిటీషన్ అనేది హెల్దీగా ఉండాలి బ్రో. ఆయన చెప్పినట్టు ఇప్పుడు గెలుస్తుందో గెలవదో పక్కన పెడితే మేము వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ ఇస్తామని వాళ్ళు హామీ ఇస్తున్నారు కదా. సో ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ ఇస్తామని చెప్పేసి వాళ్ళంతా హామీ ఇస్తున్నప్పుడు అవతల అపోజిషన్ గట్టిగా ఉండాలన్నప్పుడు రెండు పార్టీలు కలిస్తేనే లైక్ మెర్జ్ అయితేనే కదా కొంచెం కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత
అంటే వీళ్ళిద్దరు కలవడం ఎవరికి పాజిటివ్ ఉందన్న? అంటే టీడీపీకి పాజిటివ్ ఉందా, జనసేన?
బ్రో ఆబ్వియస్గా ఏ పొలిటికల్ పార్టీ అయినా కూడా ఏ విలీనమైనా కూడా వాళ్ళకే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి బ్రో జనాల కన్నా.
అంటే సీట్ల లెక్కన కూడా జనసేనకి తక్కువ సీట్లు ఇచ్చారని ఒక కామెంట్ వినిపిస్తుంది, జన సైనికులు అంటున్నారు దాని మీద.
సీట్స్ అంటే తక్కువ ఇచ్చినారు ఎక్కువ ఇచ్చినారు అనేది రాదు బ్రో. మనలో లైక్ మనలో కెపాసిటీ ఉన్నప్పుడు ఎన్ని సీట్లు వచ్చినా కూడా లైక్ అప్పుడే చాలా మంది కూడా చెప్పారు ఇప్పుడు జనసేన ఒక్క చోట కూడా గెలిచేది, ఒక్కలో ఒక్క చోట గెలిచైనా కూడా పార్లమెంట్లోకి ఎంటర్ అయిందంటే జనసేన పార్టీ కొంచెం జనాలకి మేలు జరగచ్చు అని చెప్పేసి ఆ పాయింట్ కూడా అంటున్నారు అసెంబ్లీకి.
అసెంబ్లీ.
జనసేన కార్యకర్తలు మన పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలని అనుకుంటున్నారు. ఆ ఛాన్స్ ఏమైనా ఉందా అన్న ఒకవేళ టీడీపీ జనసేన పొత్తు గెలిస్తే?
జనసేన టీడీపీ పొత్తు పెట్టుకొని గెలిచినప్పుడు పవన్ కళ్యాణ్ సీఎం ఎట్టవుతాడు బ్రో?
అంటే చాలా మంది ఆయన అంటే జన సైనికులు వాళ్ళే కావాలి.
ఇప్పుడు ఆబ్వియస్గా బ్రో ఒక మాట చెప్పుకున్నామంటే ఇప్పుడు నీకు పిల్లలు ఉన్నారు, మీ అన్నగారికి పిల్లలు ఉన్నారు, నువ్వు ఎవరికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తావు? మీ పిల్లలకే ఎక్కువ ఇస్తావు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా పిల్లలు ఉన్నారు, ఎప్పుడైనా కూడా వాళ్ళ లెగసీ వాళ్ళు కంటిన్యూ చేసుకోవాలని చూస్తారు కానీ పక్కన వాళ్ళని బాగుపరచాలని చూస్తారా?
కానీ కానీ పవన్ కళ్యాణ్ సీఎం కావాలని చూసుకుంటా ఓటేస్తారు కదా అన్న. మరి
ఓట్లు వేస్తారు అని చెప్తే ఓట్లు వెయ్యాలి బ్రో. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు యువత సోమరిపోతం చేస్తున్నారని ఇందాక మీరు పాయింట్ మాట్లాడినట్టు యువత సోమరిపోతు కాకూడదని చెప్పేసి అంటే ఇంకొంచెం బెటర్ ఎంప్లాయ్మెంట్ రావచ్చేమో ఒకవేళ లైక్ వేరే పార్టీలుగా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ పొత్తు పెట్టుకొని గెలిచినారంటే వేరే పార్టీ మంచి ఏమైనా జరగచ్చేమో. లైక్ ఫ్యూచర్ ఎట్లుంటుందో మనం ప్రెడిక్ట్ చేయలేం కదా
ఈ ఐదు సంవత్సరాల్లో IT పరంగా ఏమైనా అభివృద్ధి జరిగిందన్న ఆంధ్రాలో?
బ్రో. లైక్ ఇంకో పాయింట్ ఏంటంటే బ్రో, జగన్ గారు జగన్ గారు జగన్ గారు అంటారు కానీ బ్రో ఎప్పుడైనా కూడా ఒక వ్యవస్థ బాగుండాలంటే Group of people అనేది కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు గ్రూప్ ఆఫ్ పీపుల్ అంటే ఎవరు వస్తారు బ్రో? నాయకులు వస్తారు, ఆ పార్టీలో నాయకులు వస్తారు. మనకు IT minister ఆంధ్రాకి ఎవరు బ్రో? గుడిపాటి అమర్నాథ్ రెడ్డి, అవునా? ఇప్పుడు లాస్ట్ ప్రభుత్వం తెలంగాణలో చూసుకున్నట్టయితే IT ప్రభుత్వంకి ఇక్కడ కేటీఆర్ గారు కేటీఆర్ గారు చేసిన పథకాలు ఆయన తెచ్చిన వాటిలో లైక్ కొంచెమన్నా తీసుకురావాల్సిందేమో.
కేటీఆర్
వాళ్ళ మనసులో ఏముందో వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు కదా. కొంచెమన్నా ఇంకొంచెం బెటర్మెంట్ తీసుకొని వచ్చింటే ఇంకా కొంచెం మంచి రెస్పాన్స్ ఉండేదేమో.
IT minister పరంగా అమ్- అమర్నాథ్ గారు ఫెయిల్ అయ్యారు.
వైఎస్ఆర్సీపీకి ఫెయిల్ అయ్యారు బ్రో. ఎందుకంటే మన ఆంధ్ర పాలిటిక్స్లో ఇప్పుడు మన ఇంటి భవిష్యత్తు కన్నా పక్కింటి భవిష్యత్తుని ఎక్కువ చూసుకుంటారు. ఇప్పుడు water resources minister water resource గురించి మాట్లాడకన్నా ఎడ్యుకేషన్ గురించి మాట్లాడతారు. కొందరు మంత్రులు ఉన్నారనమాట, పేరు చెప్పకూడదు ఎందుకంటే కొంచెం మనకు ఇష్యూస్ అవుతాయి కాబట్టి.
మాట్లాడిన అడగాను
ఓకే
సో
ఓకే అన్న.
రైట్,
ఇప్పుడు ఆంధ్రాలో మార్చిలో ఎలక్షన్లు ఉన్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది అనుకుంటున్నావు?
ఓకే. అక్కడ అంత ఈజీగానైతే మన సోషల్ మీడియాలో కనపడ్డట్టయితే తెలుగుదేశం అధికారంలోకి వచ్చి అంత ఈజీగానైతే లేదు పరిస్థితులు అక్కడ.
ఆ.
అక్కడ ఏంటంటే క్యాస్ట్ బేస్డ్ పాలిటిక్స్ ఉంటాయి. ఇప్పుడు మా వాడు ఎంత దరిద్రుడైనా కానీ ఆ క్యాస్ట్ వాడు ఉన్నాడంటే వాడే సీఎం కావాలని కోరుకుంటారు ప్రజలు కూడా.
ఆ.
ఆ పార్టీలు కూడా అట్లనే నడుస్తున్నాయి అక్కడ.
సరే, మరి ఆ లెక్కన కూడా ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నావు?
అక్కడ ఏంటంటే పచ్చిగా మాట్లాడుకోవాలంటే కమ్మ, కాపు ప్లస్ రెడ్లు. ఇక్కడ ఏంటంటే కమ్మ ఓట్లు అయితే కమ్మకు ఖచ్చితంగా పడతాయి. ఈ కాపు ఓట్లు ఏంటంటే ఒకసారి కమ్మ వాళ్ళ సైడ్, ఒక సైడ్ రెడ్ రెడ్ల వైపు వైసీపీ టీడీపీ అనుకోరాదు, అటు ఇటు ఫ్లక్చువేట్ అవుతున్నాయి, నాయకులు కూడా అటు ఇటు అవుతున్నారు. ఈ కాపు వాళ్ళు పూర్తి మద్దతు ఎవరుకుంటే వాళ్ళు సీఎం అవుతారు అక్కడ.
అంతే.
ఇప్పుడు జగన్ వాళ్ళ చెల్లెలు షర్మిల గారు తెలంగాణకు వచ్చేసి ఆమె పార్టీ పెట్టి ఇప్పుడు కాంగ్రెస్ లో విలీనం చేసినారనమాట.
ఓకే,
సో ఇప్పుడు సొంత ఇంటినే బాగుపరచుకోలేడు, రాష్ట్రాన్ని బాగుపరుస్తారని మీకు ఏమన్నా నమ్మకం ఉందా?
నాకు నమ్మకం అని కాదు. అట్లా అనుకుంటే ఇప్పుడు పురంధేశ్వరి ఉన్నది ఎన్టీఆర్ బిడ్డనే, ఆమె మొన్నటి వరకు కాంగ్రెస్లో ఉండే ఇప్పుడు బీజేపీలో ఉంది. ఇప్పుడు చంద్రబాబును కూడా అనుకోవచ్చు కదా, మీ ఇంటి వాళ్ళనే ఒక పార్టీలో ఉంచుకోలేదు అని. ఇప్పుడు ఎన్టీఆర్ ఉన్నాడు, ఎన్టీఆర్ను కూడా టీడీపీ ప్రచారం చేసుకోవడానికి కూడా వాళ్ళు భయపడుతున్నారు. మరి ఆయనను కూడా తీసుకురావాలంటే వీళ్ళు కూడా ఇంటిని చక్కగా పెట్టుకోలేదు అన్నట్టే కదా.
అంటే ఇప్పుడు వైసీపీ కార్యక అంటే చాలా మంది కార్యకర్తలు టీడీపీలో కలిసిపోతున్నారు, అంటే వైసీపీ ఓడిపోతుందనే ఒక భయం అనేది కనిపిస్తుంది.
అది సోషల్ మీడియాలో అయితే గట్టిగా అనిపిస్తుంది, కానీ రియాలిటీ అయితే వేరే ఉంది ఆడ.
ఆ.
రియాలిటీ అయితే ఆ చెక్కు చెదరని ఓటు బ్యాంకు వాళ్ళకి వీళ్ళకు ఉంది.
ఆ.
ఈ కాపు ఓటు బ్యాంకు ఎటుపోతుంది అనేది కొంచెం మనం చూడాల్సి ఉంటుంది.
అంటే one seventy five one seventy five అనుకుంటున్నారు మీరు?
అది ఇంపాసిబుల్, వన్ సెవెంటీ ఫైవ్ అనేది ఇంపాసిబుల్. అది ఎవరికి వచ్చినా వన్ సెవెంటీ ఫైవ్ వచ్చే ఛాన్సెస్ అయితే అక్కడ ఇంపాసిబుల్.
ఆ.
అది అంటే నాకు తెలిసి వన్ ట్వంటీ కూడా దాట ఎవరికి.
అంటే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేశారు కదా, దాని మీద స్పందన ఎలా ఉందన్న?
స్పందన అంటే ఆయన లాస్ట్కు ఉదయ్ భాను తోటి ఒక స్టేజ్ షో చేయించుకున్నాడు యాంకర్గా పెట్టి. అంటే పబ్లిక్ అంతా వరస్ట్గా వచ్చిర్రు అన్నట్టుగా అయితే మనం రియాలిటీ అయితే అక్కడ ఉన్నది. పెద్దగా పబ్లిక్ అయితే అక్కడ రాలేదు, ఆకట్టుకోలేకపోయిందనే ఉన్నది
యువగళం ఆకట్టుకోలేకపోయిందంట.
Hundred percent.
మరి వారాహి ఎలా ఉందన్న జనసేన?
వారాహి ఎప్పుడైనా సూపర్ డూపర్ హిట్ అది. ఎందుకంటే ఫ్రీ షో, టికెట్ లేని సినిమా షో కాబట్టి ఎప్పుడైనా జనాలు లక్షలలో వస్తూనే ఉంటారు.
ఈసారి ఈ ఎలక్షన్లలో జనసేన పాత్ర ఎలా ఉండబోతుంది?
జనసేన పాత్ర ఎట్లుంటుంది అంటే కూరలో కరివేప కరివేపాకు లెక్కనే ఉంటుంది. ఎక్కువ జనసేన జన సైనిక్స్ సీఎం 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 అంటే ఫస్ట్ తెలుగుదేశం వాళ్ళే పవన్ కళ్యాణ్ ఓడగొడతారు. వైసీపీ వాళ్ళు అవసరం లేదు, తెలుగుదేశం వాళ్ళు ఓడగొడతారు.
అంటే టీడీపీ జనసేన పొత్తులో పవన్ కళ్యాణ్ సీఎం అయ్యే ఛాన్స్ లేదా?
ఇంపాసిబుల్, ఎప్పటికీ కాలేడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా అంటే పవన్ కళ్యాణ్కి అయ్యే అన్నీ ఉన్నాయి, ఆర్థిక బలం ఉంది, కుల బలం ఉన్నది, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆయన ఎప్పుడైతే కన్స్ట్రక్టివ్ అంటే గ్రామ స్థాయి నుంచి దాని ఒక క్యాడర్ని నిర్మించుకుంటే మాత్రం సీఎం అవుతాడు, ఏదో ఒకరు సీఎం అవుతాడు. కానీ ఒకసారి బీజేపీకి సపోర్టు, ఒకసారి టీడీపీకి సపోర్ట్ అంటే ఆయన జీవితంలో సచ్చే వరకు కూడా సీఎం కాలేడు.
మరి ఆంధ్రాలో పథకాలు ఎలా ఉన్నాయన్న?
అంటే వాళ్ళు ఏమనుకుంటారో ఏమో కానీ ఆంధ్రలో ఆ పథకాలు ఎట్లున్నాయంటే శిలాపలకాలు ఎత్తే దానికి ఖర్చు ఎక్కువ అవుతుందేమో డైరెక్ట్ అకౌంట్లోనే ఇస్తున్నారు పైసలు. అంటే జగన్ అంటే వేస్ట్ అయితే శిలాపలకానికి మళ్ళీ తాప మేస్త్రి కావాలి, దానికి రాయి కొనుక్కు రావాలి, ఖర్చు ఎందుకంటే డైరెక్ట్ అకౌంట్లలో వేస్తున్నారు.
మరి అట్లా డబ్బులు ఇవ్వడం వల్ల జనాల్ని సోమరిపోతులు చేస్తున్నారు, ఎందుకు అట్లా పథకాలు డబ్బులు వేస్ట్ చేస్తున్నారు?
సో జనాలు కూడా ఎవరు వద్దని అయితే అనట్లేదు కదా, జనాలు కూడా అట్లనే అలవాటు పడిపోయారు, జనాలు కూడా తీసుకుంటున్నారు. అవతల ఉన్నటువంటి ఆపోజిషన్ కూడా మీరు అకౌంట్లలో పైసలు వేయద్దు, మేము వస్తే అట్లా వేయమని మాత్రం వాళ్ళు చెప్పట్లేదు. ఇంకా వాళ్ళు మేము ఫ్రీ బస్సులు పెడతాం, లేకపోతే ఆయన ఇచ్చే ఉచితాల కంటే ఎక్కువ ఇస్తామని అంటున్నారు. జగన్ ఉచితాలు ఇస్తూ అవతల తెలుగుదేశం పార్టీ కూడా అంతకంటే ఎక్కువ ఉచితాలు ఇస్తామని అంటుంది.
మరి ఈ ఉచితాలు ఎక్కడికి దారితీస్తాయన్న?
ఎక్కడికంటే దరిద్రానికి దారితీస్తుంది, సర్వనాశనం కావడానికి దారితీస్తుంది.
అంటే వైసీపీ పాలనలో అభివృద్ధి కనిపించిందా మీకు?
అభివృద్ధి నాకు కనిపించిందంటే అక్కడ ప్రజలను అడిగితే చెప్తారు. అంటే ఆయన దగ్గర ఉన్నటువంటి కొన్ని వ్యవస్థలు అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉన్నది. ఇప్పుడు మనం చూస్తున్నాం మొన్న రీసెంట్గా తెలంగాణలో ఒక సర్వే రేషన్ కార్డుల కొరకు అంటే క్యూ లైన్లలో వందల మంది నిలబడ్డారు. అలాంటి పరిస్థితులు అయితే అక్కడ లేవు. వాలంటీర్లు ఇప్పుడు నీ సమస్య పోయి వాలంటీర్ చెప్తే వాలంటీర్ సచివాలయము, గ్రామ సచివాలయము, అలాంటి కొన్ని పాలసీలు బాగున్నాయి అక్కడ. జగన్ పాలన మొత్తానికే వరస్ట్ అని చెప్పలేం, అట్లానే సూపర్ హిట్ అని కూడా చెప్పలేం.
అంటే ఆంధ్రాలో నిరుద్యోగత ఎక్కువ ఉంది, ఉద్యోగాలు లేవు.
అంతటా ఉంది, భారతదేశం మొత్తం ఉంది, ఎక్కడైనా నిరుద్యోగత ఉంటుంది. నిరుద్యోగత అంటే ఇప్పుడు డిగ్రీ చేసిన వాళ్ళు దాదాపు కోటి మంది ఉంటారు. కోటి మందికి అయితే ఉద్యోగాలు ఉండవు కదా. ఎప్పుడైనా ఉద్యోగాలు ఉండేటి అంటే టూ త్రీ పర్సెంటేజ్ ఉంటాయి, లేకపోతే ప్రైవేట్ సెక్టర్.
అంటే అక్కడ కంపెనీస్ లేక ఉద్యోగాలు లేక చాలా మంది ఆంధ్ర ప్రజలు వేరే వేరే ప్రాంతాలకి హైదరాబాద్ అని.
అంటే చంద్రబాబు కూడా ఐదేళ్ళు ఉన్నాడు అంతకుముందు. అప్పుడు కూడా ఇంకా పచ్చ చెప్పాలంటే హైదరాబాద్లో ఉన్న ఫార్మా కంపెనీలు మొత్తం కమ్మోళ్ళే, చౌదరీసే. ఏ ఒక్క కంపెనీ కూడా మరి ఏపీకి తీసుకోలేదు చంద్రబాబు కూడా. అంటే ఎప్పుడైనా ఇన్వెస్టర్లు ఎట్లుంటారంటే ఒక రూపాయి పెడితే ఇంకో రూపాయి రావడానికి ఆలోచిస్తారు, కానీ అక్కడ ఒక రూపాయి రాదు అన్నప్పుడు మాత్రం ఎవరు ఒక పావులో కూడా పెట్టుబడి పెట్టడానికి అయితే ఇంట్రెస్ట్ చూపరు.
అంటే జగన్ గారు అంటే IT పరంగా ఆకట్టుకోలేకపోయారు, IT industries ని ఆకట్టుకోలేకపోయారు.
ఎవరు ఆకట్టుకోలేరండి. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, పూణే ఇవేంటి అంటే మీరు బయాలజికల్గా లేకపోతే జియోగ్రఫికల్గా ఈ ఒక మంచి సిటీస్. ఇక్కడ నీకు వరదలు రావు, ఎన్విరాన్మెంట్ బాగుంటుంది, ప్లస్ నీకు భూకంపాలైనా లేకపోతే పవర్ సప్లై అయినా ఏదైనా బాగుంటుంది. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది లేనప్పుడు నీకు ఏ కంపెనీ ఎవరున్నారు? రేపు చంద్రబాబు తాత ఏమైనా బతికొచ్చి నేను మా మనోని కన్నా నేను గొప్ప తెలివంతు తెలివి కల్లో నేను బాగు చేస్తాను కానీ బాగు చేయలేడు ఆడ.
అంటే ఒకవేళ
అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్ అయితేనే ఏ ఇన్వెస్టర్ అయినా వస్తాడు.
ఒకవేళ చంద్రబాబు కనుక సీఎం అయితే మళ్ళీ ఐటీని సేమ్ హైదరాబాద్ డెవలప్ చేసినట్టు డెవలప్ చేసి.
నేను అదే చెప్తున్నా అండి, చంద్రబాబు కాదు, చంద్రబాబు తాత వచ్చినా ఇలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్ కాకుంటే ఒక ఇన్వెస్టర్లకు వాడు పెట్టే రూపాయి మీద నాకు ఇంకో పావులా వస్తుందన్న నమ్మకం కలగకపోతే ఎవ్వరు కూడా ఎవరు వచ్చినా కానీ దాన్ని ఏం చేయలేరు.
అనేది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. పర్సనల్గా ఎందుకు పోతారు? ఏదైనా ఉంటే పాలిటిక్స్లో మాట్లాడుకోవాలి కదా.
ఈ నవరత్న పథకాలు ఎలా పనిచేస్తున్నాయని చెప్పుకోవచ్చు? అమ్మఒడి లాంటి పథకాలు, నాడు నేడు లాంటి పథకాలు
కొన్ని బాగున్నాయి, ఇంకా కొన్ని ఇక అక్కడ ఉన్న ప్రజలకు మాత్రం తెలుసు.
ఇప్పుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర, అదేవిధంగా చూసుకుంటే లోకేష్ గారు యువగళం యాత్ర ప్రజల్లో ఎంత మేరకు ఏ మేర చైతన్యవంతులు చేశారు? ఏ ఏ ఏ మేర పర్సంటేజ్ పెరిగే ఛాన్స్ ఉంది అనుకో ఓట్ బ్యాంక్?
ఆ యువగళం పాదయాత్రకైతే చాలా మంచి పేరు వస్తుంది, మంచి పేరు వచ్చింది కాబట్టి సక్సెస్ అవుతాడు. ఈసారి నారా లోకేష్ ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు మంచి, లాస్ట్ టైం కంటే ఈ టైం మంచి ట్రాన్స్ఫార్మ్.
ఓవరాల్గా ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు. Thank you.
అట్లా ఏపీ కూడా చెప్పలేము. ఆ టైం ఆ టైం బట్టి ఎవరికి ఓట్లు వేస్తారో ప్రజలు, ఎవరు మొగ్గు చెప్తారో చెప్తారు.
అంటే ఈ జ- జగన్ గారి పాలన, ఈ నాలుగున్నర ఏళ్ళ సంవత్సరాల పాలన మీకు ఎలా అనిపించిందండి? అంటే మీరు వినుంటారు కదా.
అంటే మేము వార్తలు కూడా చూస్తాం ఉండేది ప్రజెంట్ ఇక్కడ తెలంగాణలో. జగన్ జగన్ గారు అంటే పరిపాలన ప్రజెంట్ పేదలకు బాగా ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నారు. అంటే డబ్బులు ఫ్రీ డబ్బులు వేస్తాం ప్లస్ అని చెప్తున్నారు. కొంతమంది ఏమంటారంటే రోడ్లు సరిగ్గా లేవు, ప్లస్ మళ్ళీ డెవలపింగ్ లేదని చెప్తున్నారు. మరి ఏది ఏమైనా మరి మరి మనం రేపు పొద్దున్న ఎలక్షన్లు వస్తాయని తెలియదు. ప్లస్
అంటే మీ ఉద్దేశంలో మీరు చూసిన దాన్ని బట్టి సిబిఎన్ గారు బెటర్ అనుకుంటున్నారా లేదా జగన్ గారు బెటర్ అనుకుంటున్నారా?
అంటే మన మనం ఏం చెప్తాం సార్, ఇప్పుడు ప్రజెంట్ జగన్ గారే బెటర్ అనుకుంటున్నారు.
అంటే లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి కదా జగన్కి,
ఇప్పుడు నూట డెబ్బై ఎనిమిది అంటున్నారు కదా, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటున్నారు కదా,
వస్తాయనుకుంటున్నారా మీరు?
చెప్పలేము. నూట డెబ్బై డెబ్బై ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే మినిస్టర్లు కూడా మార్చేస్తున్నారు కదా, మరి ఏం ప్రొజెక్షన్ మారుతున్నారు మనకు తెలియదు. ఆయన ఏంటంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొట్టాలని చూస్తున్నారు.
అంటే మీకు ఆంధ్రప్రదేశ్
నా ఒపీనియన్ ఏంటంటే జగన్ మళ్ళీ నెక్స్ట్ కూడా జగన్ వస్తాను అనుకుంటున్నాను, నా ఒపీనియన్.
thank you.
చేయాలి, అయ్యట చేయాలి తప్ప రివ్యూలు ఇస్తానికి తప్ప దేనికి పనికిరాదు. ఈయన బటన్ నొక్కడానికి తప్ప దేనికి పనికిరాడు జగన్. బటన్ రెడ్డి
అంటే సంక్షేమ పథకాలు చాలా బాగా చేశారు, ప్రజలు చాలా ఉపయోగపడుతున్నాయని చాలా మంది అభిప్రాయపడుతున్నారు ప్రజలు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సంక్షేమ పథకాలు ఇస్తా అంటున్నాడు.
సంక్షేమ పథకాలు ఎవరి? సంక్షేమ పథకాలు ఎవరి? జనాల డబ్బులు. ప్రతిదానికి జగనన్న దీవెన, జగనన్న అమ్మఒడి అని ఎట్టా చెప్తున్నాడు. మరి అభివృద్ధి ఏది? అభివృద్ధి ఉండాలి కదా.
అంటే కంపెనీస్ తీసుకొచ్చామని చెప్పారు కదా జగన్ గారు.
ఆడి బొంద తెచ్చాడు, ఒక కంపెనీ తెచ్చాడని చెప్పండి. ఒక కంపెనీ ఏదా వాడు తెచ్చిన కంపెనీ ఏముంది చెప్పండి. టీడీపీలో ఉన్నప్పుడు కియా వచ్చింది. ఆ రాజధాని విషయంలో ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అనేది జరిగింది. పోలవరం విషయంలో కూడా దాదాపు మ్యాక్సిమం పెట్టుబడులు పెట్టుబడులు కానీ అన్నీ జరిగినాయి. వీడి విషయంలో ఏం జరిగింది? సంక్షేమ పథకాలు ఒంటరి స్త్రీ మహిళా పెన్షన్లు ఇస్తాను కాను జనాల ఆడవాళ్ళని పిలిచి నొసటి మీద ముద్దులు పెడతాను తప్ప దేనికి పనికి వస్తాడు? సంక్షేమ పథకాలు ఇస్తాడు, ఎవరు డబ్బులు ఇస్తున్నాడు? అది జగన్. ఇప్పుడు జగన్ అన్న అమ్మఒడి అంటున్నాడు, వైఎస్ఆర్ ఆసరా అంటున్నాడు. ఏమన్నా ఆడి జేబులో నుంచి ఇస్తున్నాడా? ఇవ్వట్లేదుగా. జనాలు సొమ్ము అది.
అంటే గతంలో చంద్రబాబు నాయుడు మరి ఎలా ఎలా ఇచ్చారు అనుకోవచ్చు?
గతంలో చంద్రబాబు నాయుడు అభివృద్ధి విషయంలో, అడ్మినిస్ట్రేషన్ విషయంలో చూసుకోండి,
ఓకే.
ఏదైనా కంపెనీలు తీసుకొచ్చాడు. అవి చంద్రబాబు నాయుడు గురించి చెప్పడానికి ఎవరు అవసరం లేదు. ఇది హైదరాబాదు ఈరోజు IT develop అయిందన్న తొంభై ఆరు నుంచి చూసుకోండి. ఆ రోజుల్లో విజన్ ట్వంటీ ట్వంటీ అన్నాడు. ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు అభివృద్ధి ఏందని ఒకళ్ళని అడగక్కర్లే, మనకు హైదరాబాద్ వస్తేనే తెలిసిద్ది.
హైదరాబాద్ అతనే కట్టించిండా మరి?
ఆయనే కట్టించాడు, ఆయన లేకపోతే ఎక్కడ నుంచి వచ్చింది?
ఓకే.
ఆ విషయం కేసీఆర్ వాళ్ళ కొడుకు కూడా ఒప్పుకుంటాడు, కేటీఆర్ కూడా ఒప్పుకుంటాడు.
అరే సూపర్. ఇంకా బ్రో ఒక్క ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారి వారాహి యాత్ర, అదేవిధంగా లోకేష్ గారి యువగళం యాత్ర ప్రజల్లో ఏ మేర చైతన్యవంతులను చేసిందని చెప్పుకోవచ్చు ఈ ఎలక్షన్లో?
చైతన్యవంతులు అంటే ప్రతి ఒక్కరు తెలుసుకుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఐదేళ్ళు అవుతుంది జగన్ అన్న వచ్చి. ఇప్పుడు మద్యపానం నిషేధం అన్నాడు. మద్యపానం నిషేధం కాదుగా, డబల్ రేట్లు కాడే పెట్టాడు సొంత బ్రాండ్లు. అదంతా జనాలు చూస్తున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు తను నిస్వార్థ రాజకీయం చేస్తున్నాడు, ఈ విషయంలో ఒప్పుకోవాలి. ఎందుకంటే తను ఈ రోజు కూడా ముఖ్యమంత్రి పదవి కావాలనో లేదంటే ఆ పదవి కావాలనో చేయట్లే. ఈ రోజు కూడా తను చంద్రబాబు నాయుడుతో ఇంతకుముందు పూర్వం ఎన్ని గొడవలు అయినా కానీ ఈరోజు జనాల భవిష్యత్తును ముందులో పెట్టుకొని వచ్చాడు. ఆ విషయంలో గ్రేట్ అది
సూపర్. ఓవరాల్ గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు ఆంధ్రప్రదేశ్కి?
చంద్రబాబు నాయుడు.